Hello guys, welcome to our channel H P square talks. పండగ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, ఇంకా గోరింటాకు అయితే కంపల్సరీ పెట్టుకోవాలి. ఇంకా మా ఇంటి ముందర అయితే చాలా పెద్ద చెట్టు ఉంది, అందుకని ఆ చెట్టుని అయితే హేమంత్ అయితే నరుకుతున్నాడు అనమాట. అప్పుడే కదా మనం ఆకుని పీక్కొని అందరం పెట్టుకోగలుగుతాము. ఇంకా అక్కడైతే మా మమ్మీ, అమ్మమ్మ అండ్ పిల్లలు అయితే అందరూ పట్టి ఒలుస్తున్నారనమాట. అండ్ నేను కూడా ఒలుస్తున్నాను. ఇంకా మా మమ్మీ అయితే పీకినాకు అంతా మిక్సీ అయితే పడుతుందన్నమాట. ఫస్ట్ వక్కనైతే వాటర్లో అయితే నానబెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఆకును కూడా మంచిగా కడిగి వాటిని కూడా మిక్సీలో పెట్టేసేయాలి. అండ్ నెక్స్ట్ కర్డ్ అయితే కొంచెం వేసుకోవాలి. తర్వాత బాగా మిక్సీ అయితే పట్టేసుకోవాలి. కొట్టేసిన తర్వాత మనం కొంచెం చింతపండు అయితే నానబెట్టుకోవాలన్నమాట. ఇంకా నానబెట్టిన చింతపండు రసాన్ని కూడా మిక్సీలో అయితే వేస్తుంది. అండ్ నెక్స్ట్ కొంచెం నిమ్మకాయ అయితే తీసుకోవాలి. మమ్మీ అయితే అక్కడ త్రీ లెమన్స్ అయితే తీసుకునింది. అండ్ ఎక్కువ ఆకుంది కాబట్టి మాకైతే అన్ని లెమన్స్ పట్టాయి. అండ్ అలాగైతే మిక్సీ కట్టేసుకోవాలి మమ్మీ చూపించినట్టు. అండ్ నేనైతే గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను. గోరింటాకు తర్వాత కంపల్సరీగా ఉండాల్సిన ముగ్గు. మా ఇంటి ముందర అయితే ఈ ముగ్గు వేసాము. అండ్ నెక్స్ట్ హేమంత్ కూడా గోరింటాకు అయితే పెట్టుకునేసాడు. ఇవన్నీ భోగి ముందు రోజు అయితే చేసాము. అండ్ నెక్స్ట్ మార్నింగే ఫోర్కే లేసి మేమైతే భోగిమంట అనేది పెట్టేసాము. మార్నింగ్ ఫోర్ ఏఎంకి అయితే బాగా చలిగా ఉంటుంది కదా, ఇంకా ఆ టైంలో పొగ వేసి అక్కడ కూర్చుంటే ఎంత వెచ్చగా ఉంటుంది కదా. ఇంకా మా ఇంటి ముందర అయితే చాలా పెద్ద మంట అయితే పెట్టేశాము. ఇంకా చూడండి అది ఎలా మండుతుందో. మేమైతే కొంచెం కిరోసిన్ కూడా వేసాం. కిరోసిన్ వేసినందువల్ల ఇంకా ఎక్కువ మంట అయితే వస్తుంది. ఇంకా మేము మార్నింగ్ ఫోర్కే అయితే లేసేసి అందరం భోగి మంట దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. పండగ అయితే భోగి మంటతో అయితే స్టార్ట్ అయిపోయింది. భోగి మంట ఉన్న తర్వాత ఖచ్చితంగా దాంట్లో అయితే వాటర్ అయితే కాంచుకోవాలి కదా. మేమైతే ప్రతి ఇయర్ వాటర్ అయితే కాంచుకుంటాం. భోగి మంటలో కాంచిన వాటర్ పోసుకుంటే మంచిగా బాడీ పెయిన్స్ అనేది తగ్గుతాయని చెప్తారు కదా పెద్దవాళ్ళు. అందుకే మేమైతే ప్రతి ఇయర్ అయితే వాటర్ కాంచుకొని మేమైతే పోసుకుంటాం అనమాట. అండ్ మేమైతే మార్నింగ్ అలా బయటకి అయితే వెళ్ళాము. చూసారు కదా వీధిలో మొత్తం ఎంత బాగా లైటింగ్ కలర్ఫుల్గా ఉందో. ప్రతి ఒక్కరు వాళ్ళ ఇంటి ముందు అయితే భోగి మంట అయితే వేశారు. అండ్ నేను మా చెల్లి అయితే రెడీ అయిపోయాం. అండ్ మా అవుట్ఫిట్స్ అయితే ఇవి. నేను మా చెల్లి అయితే అలా సరదా సరదాగా కొంచెం వీడియోస్ అయితే తీసుకున్నాము. ఆ వీడియోస్ అయితే మీకు చూపిస్తున్నాం. అండ్ మా అవుట్ఫిట్స్ ఎలా ఉన్నాయో కమెంట్ చేసేయండి. సంక్రాంతి అనగానే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది గాలిపటం కదా. ఇంకా అది కూడా ఎగరకపోతే ఎలాగా. ఇంకా మేమైతే గాలిపటం ఎగరడానికి అయితే మిద్దిపైకి అయితే వచ్చేసాం. అండ్ అక్కడ హేమంత్ అండ్ మా చెల్లి అయితే ఎగరడానికి చూస్తున్నారు. అండ్ అక్కడ పిల్లలు అయితే ఆడుకుంటూ ఉన్నారు. అండ్ మేము భోగి రోజు తీసుకున్న ఫొటోస్ అయితే మీకు అయితే చూసేయండి. అండ్ ఈరోజు మా ఇంట్లో స్పెషల్ అయితే mutton bagara rice and chicken fry అనమాట. మీ ఇంట్లో ఏమేమి చేసుకున్నారు అండ్ పండుగ ఎలా జరుపుకున్నారో అయితే కమెంట్ చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to our channel H P square talks.